Hi, hello, నమస్కారం. మన telugu tech స్వాగతం. నా పేరు saida. Apna C S C common service centre, వినియోగదారుని సేవా కేంద్రం. apna csc ఇప్పుడు డిజిటల్ సేవగా కన్వర్ట్ అయింది. సో ఈ డిజిటల్ సేవ మనకి కొత్త పోర్టల్ అనేది లాంచ్ అయింది జనవరి ట్వంటీ సిక్స్త్న. సో ఈ డిజిటల్ సేవ యొక్క లాగిన్ని మీరు ఎలా తీసుకోగలరు, అలాగే ఎలా రిజిస్ట్రేషన్ చేయాలి, అలాగే ఏ విధంగా లాగిన్ చేయాలనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కాబట్టి మీరు ఈ వీడియోని మీరు చివరి వరకు చూసి ఎలా లాగిన్ అవ్వాలో ఏందని తెలుసుకోవచ్చు. అంతకన్నా ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే, సో ఈ apna csc సంబంధించిన వీడియోస్ ఏదైతే సర్వీసెస్ వస్తాయో ప్రతి ఒక్క వీడియో గురించి మనం, ప్రతి ఒక్క సర్వీస్ గురించి మనం ఇక్కడ వీడియో చేస్తున్నాము. కాబట్టి మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి వీడియోస్ మరెన్నో క్రియేట్ చేసి మనం అందించబోతున్నాం. కాబట్టి మీరు mana telugu tech ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ఎంతో అవసరం. ఈ mana telugu tech ఛానల్లో ఈ apna csc సంబంధించిన ఎన్నో సర్వీసెస్ సంబంధించిన వీడియోస్ని క్రియేట్ చేసి అప్లోడ్ చేయబోతున్నాం. కాబట్టి మీరు ఈ mana telugu tech ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎంతో ముఖ్యం. ఇప్పుడు apna csc మనకి కొత్త లింక్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ లింక్ ఐడియా ఏందో ఇక్కడ కనబడుతుంది చూడండి friends, digital Seva dot C S C dot G O V dot in. ఈ లింక్తో పోర్టల్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి apna cscలో ఉండే సర్వీసెస్ మొత్తం ఇక్కడ కనబడతాయి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, చూడండి, ఇన్సూరెన్స్, ట్రావెల్, గవర్నమెంట్ సర్వీసెస్, అలాగే recharges, B to C services, banking. So ఇలాంటి చాలా సర్వీసెస్ అనేది జస్ట్ మనకి ఒక ప్రివ్యూ అనేది ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ మనం లాగిన్ ఎలా అవ్వాలి అనేది మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ లాగిన్ అని టాప్లో కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. సో దీని మీద మీరు ఒకసారి క్లిక్ చేయండి. సో ఇక్కడ మీరు ఓపెన్ చేయగానే మనకి యూజర్ యూజర్ నేమ్, అలాగే పాస్వర్డ్, ఇక్కడ సైన్ ఇన్ అనేది ఆప్షన్స్ అనేవి మీకు కనబడుతున్నాయి చూడండి. సో మన యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ ఏంటి, ఎలాగ లాగిన్ చేయాలి. సో చాలామంది విఎల్ఎస్ ఇచ్చిన కమెంట్స్ ప్రకారం వాళ్ళ ప్రజెంట్ ఉన్న ఓఎంటీ ఐడి అలాగే పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసినా సరే ఇన్వాలిడ్ వస్తుంది అని చెప్తున్నారు. అదేవిధంగా మనకి ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టినా సరే పాస్వర్డ్ అనేది రావట్లేదని యూజర్ ఐడి పాస్వర్డ్ అని ఇన్కరెక్ట్ అని వస్తుందని చెప్తున్నారు. అయితే ఏంటంటే ఫ్రెండ్స్, దీనికి సపరేట్గా కొత్త ఐడీస్ అనేవి క్రియేట్ అవుతున్నాయి. ఈ ఐడీస్ అనేవి within one week or ten డేస్లో మీ యొక్క మెయిల్ ఐడీస్కి రావడం జరుగుతుంది. అయితే ఒకటి, మీరు రీ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. ఎవరైతే రీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే మెయిల్స్ వస్తాయి, వాళ్ళకి మాత్రమే యూజర్ ఐడి పాస్వర్డ్స్ వస్తాయి. ఇది మీరు గమనించాలి. సో ప్రతి ఒక్కరు should be completed your re registration and will be you will be get user name and password. So మీరు కంపల్సరీగా రీ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేస్తేనే మీకు ఈ యూజర్ ఐడి పాస్వర్డ్స్ అనేవి మీ యొక్క మెయిల్కి వస్తాయి. కాబట్టి మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే కంపల్సరీగా మీరు రీ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేయాలి. సో మీరు కంప్లీట్ చేసిన within one week and ten డేస్లో ప్రతి ఒక్క విఎల్ఈకి పాస్వర్డ్స్ అండ్ యూజర్ నేమ్స్ అనేవి త్రూ అవుట్ మెయిల్ ద్వారా వస్తాయి. కాబట్టి మీరు ఇది గమనించుకొని ప్రతి సో ప్రతి ఒక్కళ్ళు రీ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేయండి. సో మీరు ఇది ప్రజెంట్ ఇప్పుడు లాగిన్ అయితే అవ్వట్లేదు ఎవరికి, కాబట్టి మీరు ఇది గమనించుకోవాలి. సో ప్రతి ఒక్కళ్ళకి మీ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది త్రూ అవుట్ మీ మెయిల్కి వచ్చిన తర్వాత మీరు లాగిన్స్ అనేవి స్టార్ట్ చేసుకోవాలి. కాబట్టి మీరు ఇది గమనించుకొని సో ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవుతారనుకుంటున్నారు. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇలాంటి వీడియోసే మరెన్నో మేము చేయబోతున్నాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. జై హింద్.